MFT న్యూస్కు స్వాగతం. బిల్లా శివాని రెడ్డి ట్రస్ట్ ఆధ్వర్యంలో వాటర్ క్యాన్లు పంపిణీ. వరంగల్ జిల్లా రాయపర్తి మండల కేంద్రంలో స్వర్ణభారతి మండల సమైక్య కార్యాలయంలో శుక్రవారం మహిళలకు మాజీ టీపీసీసీ కార్యదర్శి బిల్లా సుధీర్ రెడ్డి తన కూతురు బిల్లా శివాని రెడ్డి ట్రస్ట్ ఆధ్వర్యంలో స్థానిక ఎమ్మెల్యే yashaswini reddy ఝాన్సీరెడ్డి ఆదేశాల మేరకు హైజీన్ వాటర్ క్యాన్లు మహిళలకు అరవై మందికి వాటర్ క్యాన్లను పంపిణీ చేశారు.
చాలా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. అనాథలకు కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. అలాగే వికలాంగులకు త్రీ వీలర్ వెహికల్స్ కూడా ఇప్పుడు ఏదో బ్యాటరీ వస్తున్నాయి, రేపు వెనకట్నే మనం వెహికల్ కొనియడం జరిగింది. అటువంటి చాలా కార్యక్రమాలు చేసినాం. ఈ మధ్య కాలంలో కొంచెం స్తబ్దంగా ఉన్నా మళ్ళీ కార్యక్రమాలు స్టార్ట్ చేయాలనే ఉద్దేశంతో మామూలుగా జనరల్గా ప్ర ఈ వర్షాకాలం సీజన్ వచ్చే ముందు మంచినీరు తాగకుండా ఉన్నందుకు మాత్రమే చాలా మందికి జబ్బులు వస్తాయి. నిజంగా వాటర్ తోటి తొంభై శాతం జబ్బులు మనకు వచ్చేది వాటర్ తోటి. ఎందుకంటే ఆ బ్యాక్టీరియా ఫామ్ అయ్యి దాంట్లో దీంట్లో దేంట్లో పడితే దాంట్లో నీళ్లు నిల్వ చేసుకొని తాగడం వల్లనే బ్యాక్టీరియా ఫామ్ అయ్యి ఈ జబ్బులు అనేటివి వస్తున్నాయి. కాబట్టి దీంట్లో హైజెనిక్ క్యాన్లు ఇవ్వాలనే ఉద్దేశంతో ఇవి మెడికేటెడ్ హైజెనిక్ క్యాన్లు. అంటే దీంట్లో వాటరు వరుసగా మీరు వారం రోజులు పది రోజులు పెట్టుకొని తాగినా కూడా ఇవాళ పట్టుకొని తాగిన వాటర్ లాగానే ఉంటాయి. అంటే ఇదేదో మామూలు వాటర్ can కాదు, మనం ఇంట్లో వాడే వాటర్ can కాదు, ఇది హైజీన్ వాటర్ can ఇది. అందుకని ఈ క్యాన్లు తండాలల్లో అవేంటి మన వాటర్ ప్లాంట్లు లేవు, వాటర్ ప్లాంట్లు ఊర్లలో ఉన్నాయి. ఇప్పుడు పెన్కేట్, రాయపర్తి పెద్ద పెద్ద ఊర్లలో వాటర్ ప్లాంట్లు ఉన్నాయి. ఎప్పుడెప్పుడు వాటర్ కొనుక్కొని తాగుతున్నాం కాబట్టి అక్కడ జబ్బులు వచ్చే పరిస్థితి కూడా చాలా తక్కువ. కానీ వేరే తండాలకు పోతే ఆ తండా ఊరికి దూరంగా ఉంటుంది, అక్కడ వాటర్ ఫెసిలిటీ ఉండదు. ఈ ఈ వాటర్ ప్లాంట్ ఉన్న వాళ్ళు అక్కడికి పోయి వాటర్ వాళ్ళకి పోసడానికి రెండు రోజులు మూడు రోజులు అవుతుంది. అవి తాగి చాలా ఇబ్బంది పడి వాళ్ళు జబ్బుల పాలవుతుంది. కాబట్టి ఒక మంచి కార్యక్రమం తీసుకోవాలనే ఉద్దేశంతో ఆ తండాలల్లో ఈ క్యాన్లు మొత్తం అన్ని రాయపర్తి మండలంలో అన్ని తండాలకు పంచిపెడదామనే ఉద్దేశంతో ఈ క్యాన్లు తేవడం జరిగింది. వీటిని తీసుకొచ్చి మొన్న స్థానిక కాంగ్రెస్ పార్టీ నాయకురాలు ఝాన్సీ రెడ్డి గారి బర్త్డే రోజు వీటిని లాంఛనంగా ప్రారంభించే ప్రక్రియ చేసినాం. ఆ రోజు చేసిన తర్వాత అనుకోకుండా అక్కడ ముదిత ఉండి నాకు ఇన్ని పోయి మరి మావయ్య మనం ఈ మా వివోలకు అంగన్వాడీలకు వీళ్ళకి ఇస్తే అక్కడ కూడా మంచిగా ఉంటుంది కదా అంటే నాకు కూడా చాలా సంతోషమై ఎంబడే ఇద్దామని చెప్పి నేనే వీళ్ళు ఎంబడి వాడు ఎక్కడ మీటింగ్ పెట్టుకొని ఇవాళ మీకు అలాగే ముప్పై ఒకటి నాడు దాదాపు వంద అంగన్వాడీ సెంటర్లు ఉన్నాయట. వంద అంగన్వాడీ సెంటర్లకు, దాని తర్వాత అన్ని స్కూల్స్ కూడా క్యాన్లు ఇద్దామనే ప్రోగ్రామ్ దీన్ని ఎక్స్టెన్షన్ చేసుకున్నాం.
దాంట్లో భాగంగా నిజంగా ఇవాళ ఈ సమాజంలో మహిళలు సగభాగం ఎప్పుడైతే ఈ డ్వాక్రా గ్రూపులు పెట్టినా కానీ మహిళలు సగభాగం కాదు, ఇంకా మహిళలు సగానికంటే ఎక్కువనే అయిపోయారు. ఆర్థికంగా బలోపేతమై ప్రతి కుటుంబాన్ని బలోపేతం చేసే దాంట్లో భాగంగా మీ పాత్ర అతి ముఖ్యమైనది. సో మీతో కూడా సరే ఈ కానుక చిన్నదైనా నా ఇవ్వాలన్న తపన తాపత్రయం పెద్దదిగా మీరు అందరూ గుర్తించి ఇవి మీ వివో మీటింగ్లు అయిన రోజు ఆ ఒక రోజు రెండు రోజులు వాడుకుంటారని ఒక మంచి ఉద్దేశంతో మీకు ఇవ్వడం జరుగుతుంది కాబట్టి వాటిని స్వీకరించాలని కోరుతున్నాను.